Hi friends, welcome to my Harshi and Joel Y T vlogs. ఈరోజు మనం చాలా సింపుల్గా, టేస్టీగా అండ్ క్రిస్పీగా పొటాటో చిప్స్ ప్రిపేరింగ్ చూద్దాం. వీడియో అంతా ఫుల్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మొదటిగా మా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముందుగా బంగాళదుంపలు తీసుకుని శుభ్రంగా కడిగి వాటిపై ఉన్న పీల్ని తీసేయాలి. శుభ్రంగా కడిగిన బంగాళదుంపల్ని స్లైడర్తో కట్ చేసుకోవాలి, లేదా వీలైనంత సన్నగా నైఫ్తో అయినా కట్ చేయొచ్చు. అన్ని బంగాళదుంపలు వీలైనంత సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పొటాటో స్లైసెస్ ఫ్రై చేయడానికి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసిన పొటాటో స్లైసెస్ వేసి ఫ్రై చేయాలి. తర్వాత బౌల్లో కొంచెం వాటర్ తీసుకుని అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. మనం రెడీ చేసుకున్న సాల్ట్ అండ్ టర్మరిక్ వాటర్ని ఆయిల్లో ఫ్రై అవుతున్న చిప్స్కి యాడ్ చేయాలి. ఇలానే అన్ని చిప్స్ టూ సైడ్స్ మంచి కలర్ వచ్చేలా ఫ్రై చేసుకుని ఆయిల్ నుంచి బయటకు తీయాలి. ఆల్రెడీ మనం salt and turmeric water add చేసాం కాబట్టి సాల్ట్ వేయకుండా చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుని అంతా కలిసేలా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా, టేస్టీగా అండ్ క్రిస్పీగా పొటాటో చిప్స్ రెడీ అయిపోయినాయి. వీడియో అంతా ఫుల్గా చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.